హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. నేను ఒక డ్రెస్ కుట్టానని చెప్పాను కదా, ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా నేను షేర్ చేశానండి. ఇదే ఆ డ్రెస్ అనమాట. నైట్ అంతా అయిపోయింది కుట్టేసరికి. బెల్ట్ వస్తుందండి. ఆల్రెడీ ఎవరైనా షార్ట్ వీడియోస్ చూసే ఉంటారు. అయితే దీనైతే ఇంకా ఎవరు అడగలేదు. టూ డేస్ వరకే చూస్తానమాట. లేదంటే ఇంకా ఇంటి దగ్గరైనా అమ్మేస్తాను, లేదంటే నేనైనా తీసేసుకుంటాను. ఇదైతే నాకు బాగా నచ్చిందిలే, తీసేసుకున్నాను నేనే. ఇంకా మార్నింగ్ నుంచి అయితే అస్సలు కరెంట్ లేదండి, ఏదో రిపేర్ చేస్తున్నారంట. అందుకనే నేను కూడా ఏం వీడియో కూడా షూట్ చేయలేదు, చీకటిగా ఉంది. పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత స్టార్ట్ చేశాను. ఇంకా ఇంకా దీనంగా పెట్టాడు చూసారా ఫేస్ అనేది, నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి. ఇద్దరికిద్దరు పోటీ, నేను ఎక్కువసేపు వీడియో తీస్తానా వాడు ఎక్కువసేపు చూస్తాడా అని. అలాగే ఉంటుంది చిన్న ఆయనతోటి పని. ఎవరైనా మా చిన్నోడికి ఫ్యాన్స్ ఉంటే ఒక లైక్ కొట్టండి. ఏదో కెమెరా షూట్ చేస్తున్నానని చెప్పేసి దాచేసుకుంటున్నాడు. నీట్గా రాయలేదంట, నీట్గా రాయలేదమ్మా నువ్వు తీయకని. అదే వీడియో తీస్తే నీట్గా రాస్తాడంట. అది మాకైతే టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయినాయి నిన్న. ఇది ఆన్లైన్ అనమాట. చల్లపల్లిలో ఎక్కడి నుంచో మేము వెళ్ళేది. ఏ డేట్కి వెళ్తున్నాం అనేది నేను చెప్తాను తర్వాత, ఓకేనా? పిల్లలకి చదివించేసి ఇంకా బయట ఆడుకుంటున్నారు. ఇల్లంతా క్లీన్ చేశానండి. ఐదు పావలా అవుతుంది. ఇల్లు ఎలా పడితే అలా ఉంది, కొంచెం నీట్గా క్లీన్ చేశాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను, ఎందుకంటే ఎవరైనా వచ్చారనుకోండి ఏమనుకుంటారంటే ఇలా వదిలేసుకుని ఫోన్ చూసుకుంటా కూర్చుంటుంది, ఎలా పడితే అలా ఉంది ఇల్లు అని అనుకుంటారని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను. ఇంకా పైకి వెళ్ళి బట్టలు కూడా తెచ్చేసాను, మడత పెట్టాలి. ఇప్పుడు టైం ఉంటే మడత పెడతా, లేదంటే రేపు. నా దగ్గర ఇప్పుడు మూడు బ్లౌజులు ఉన్నాయండి, కస్టమర్ బ్లౌజులు. తర్వాత వచ్చేసి ఒక లాంగ్ ఫ్రాక్ ఉంది. ఇవన్నీ అయ్యాక నాయి కుట్టుకోవాలన్నమాట. స్పేస్ సిల్క్ శారీ మీద బ్లౌజ్ ఉంది కదా, కట్ వర్క్ కుట్టుకుంటాను, కట్ వర్క్ బ్లౌజు. అది కూడా వీడియో కటింగ్ స్టిచ్చింగ్ కూడా షూట్ చేస్తాను. ఇదిగోండి ఏడవుతుంది కదా టైము. మొత్తానికి మూడు బ్లౌజులు కూడా కట్ చేసేసుకున్నాను, వీడియో కూడా షూట్ చేశాను. ఇప్పుడు గమ్ము పెట్టేసి జాయిన్ చేసేసుకుంటాను. చాలా తొందరగా అయిపోతుంది తెలుసా గమ్ము పెట్టామంటే, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ ఏంటంటే పైన హీట్ తగలగానే కొంచెం షైనింగ్ అని షైనింగ్ అయినా సరే లేదంటే థ్రెడ్స్ అయినా సరే కొంచెం దగ్గరగా అయిపోతూ ఉంటాయి. సో దాన్ని చూసుకుని మనం కట్ చేసుకోవాలన్నమాట, అంటే ఐరన్ అనేది చేసుకోవాలి. అయితే నేను ఏం చేస్తున్నానంటే కొన్ని ఫ్యాబ్రిక్స్కి ఏంటంటే డైరెక్ట్గా ఇలాగ ఐరన్ చేస్తున్నాను, లేదంటే కొన్ని ఏమో పైన లైనింగ్ పెట్టి కింద ఒరిజినల్ క్లాత్ పెట్టి ఐరన్ చేస్తున్నాను. అయితే ఈ మధ్యన ఎక్కడ చూసినా కూడా ఈ గమ్ అనేది చాలా హైలైట్ అయిపోయిందండి. ఎవరు చూసినా కూడా గమ్ పెట్టి జాయిన్ చేసుకుంటున్నారు. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎక్కడ నేర్చుకున్నా కూడా నేర్చుకుంటమే మనకు కావాలి. అది ఎవరు ఎవరి ఛానల్ అన్నా కానివ్వండి, గమ్ పెట్టి జాయిన్ చేయడం అనేది నేను ఎక్కడ నేర్చుకున్నానో నిజంగా అసలు వాళ్ళు వాళ్ళు సొంతంగా కనిపెట్టారో ఎవరు కనిపెట్టారో కూడా తెలియదు, కానీ వాళ్ళు నిజంగా మెచ్చుకోవాల్సిందే తెలుసా. ఇది నా ఓను టిప్ కాదేమీ, నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను మా నేర్చుకున్నాను. కానీ చాలా బాగా పనిచేస్తుందండి, ఎంత బాగా పనిచేస్తుందండి అసలు టైలరింగ్ మీద చిరాకు అనేది రాదు తెలుసా, అంత బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం కూడా గమ్ పెట్టేసి జాయిన్ చేసేసి నీట్గా ఐరన్ చేసేస్తున్నాను. వెతుకుతున్నామండి ఇల్లు, ఎక్కడైనా ఉంటే షిఫ్ట్ అయిపోతాం, అంటే దగ్గరలోనే.
దూరం కాదు, ఎందుకంటే మళ్ళీ మన కస్టమర్లు ఉన్నారు కదా, రెగ్యులర్ కస్టమర్లు. మళ్ళీ కొత్త ఏరియాకి వెళ్ళామనుకోండి, కొత్త కస్టమర్లు, మళ్ళీ వాళ్ళకి నేను అలవాటు అవ్వాలి, నేను వాళ్ళకి అలవాటు అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవన్నీ అలవాటు అయ్యేసరికి ఏ సంవత్సరమో పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది తెలుసా. ఆరు నెలలనే పడుతుంది, పోయిన సంవత్సరం కాకపోయినా ఆరు నెలలనే పడుతుందండి. ఆరు నెలలు అయితే కానీ మనకి ఒకరికొకరు అర్థం కావడానికి టైం పడుతుంది అన్నమాట. నేను ఎప్పుడు కమర్షియల్గా ఆలోచించను. నిన్న ఇద్దరు సబ్స్క్రైబర్స్ మన వాళ్ళు కనిపించారండి. నేనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయింది తెలుసా. బయటికి నవ్వుతూ మాట్లాడతాను కానీ లోపల మాత్రం ఎంతో హ్యాపీనెస్ ఉంటుంది. ఒకటి వచ్చేసి మన స్కూల్ దగ్గర అనమాట, మన చిన్నోడు ఫ్రెండ్ అనుకుంటా వాళ్ళ బాబు. అయితే అక్క మీకు నేను మీ సబ్స్క్రైబర్ని, డైలీ మీ వీడియోస్ చూస్తాను, ఎప్పుడైనా ఒకసారి వస్తాను మీ ఇంటికి ఒక బ్లౌజ్ కుట్టించుకుంటానికంటే సరే అన్నాను. అంటే బండి మీద ఉన్నానమాట. తర్వాత మండే వ్లాగ్ అనమాట. మండే రోజుని మార్కెట్కి వెళ్ళానండి. మార్కెట్కి వెళ్తే నా ఎదురుగుండానే ఉన్నారనమాట, నా సబ్స్క్రైబరే ఎదురుగుండానే ఉన్నారు. అయితే నేను నాకు తెలియదు కదా, నన్నైతే మీరు చూస్తారు కాబట్టి గుర్తుపట్టేస్తారు, కానీ నేను మిమ్మల్ని చూడను కాబట్టి గుర్తుపట్టను కదా. నేను ఏదో ఆలోచించుకుంటూ వెనక్కి చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తే నన్ను గుర్తుపెట్టారు. గుర్తుపెట్టి కుమారి గారు నేను మీ సబ్స్క్రైబర్ నండి, డైలీ మీ వీడియోస్ చూస్తానంటే అవునా అండి అన్నాను. ఎక్కువసేపు మాట్లాడలేదన్నమాట, ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ ఉన్నట్టున్నారు నాకు తెలిసి. ముందర ఎవరో ఉన్నారు, నేను వాళ్ళ హస్బెండ్ అని అనుకుంటున్నాను. మరి ఎందుకు ఎక్కువసేపు మాట్లాడడమా, మార్కెట్కి వచ్చారు కదా అని చెప్పేసి ఒక నవ్వు నవ్వి వచ్చేసాను అనమాట. అంటే నన్ను ఇద్దరు గుర్తుపట్టేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కెమెరా ముందుకు రావడం వల్ల. ఫ్రెండ్స్ కూడా అవుతారు కదా చాలామంది. సో ఇప్పుడైతే దీన్ని కూడా ఐరన్ చేశాను. ఇది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ అండి, చిన్న సైజు బ్లౌజ్ పీసు. నాకు ఈ ఆంటీ అయితే చుక్కలు చూపించేస్తుంది రోజు అంతే. కానీ పాపం ఫస్ట్ కస్టమర్, నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను కదా ఫస్ట్ కస్టమర్ అని. నేను ఊరెళ్ళినా కూడా ఎవ్వరికి ఇవ్వదండి, అస్సలు ఇవ్వదు తెలుసా. లేదులే ఇది ఇప్పుడు ఈరోజు ఈ చీర కట్టకపోతే ఏం ఏమీ పండగ ఆగిపోదు, నువ్వు వచ్చే కుట్టించుకుంటా అంటదనమాట. ఎందుకంటే బాగా హెవీ సైజు, భుజాలనేవి జారిపోతూ ఉంటాయి, ఫ్రంట్ పార్ట్ జారిపోతూ ఉంటుంది ఎవరి దగ్గరైనా కుట్టించుకుంటే. అసలు నేను ఎప్పుడైతే స్టార్ట్ చేశానో ఎన్నాళ్ళైంది, ఫోర్ ఇయర్స్ అవుతుందండి స్టిచ్చింగ్ స్టార్ట్ చేసి. ఫోర్త్ ఇయర్ వస్తుంది, ఏప్రిల్లో వచ్చిందంటే ఫోర్త్ ఇయర్ స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఫోర్త్ ఇయర్ కం కంప్లీట్ అవుతుంది అనుకుంటా. బాబుకి ఇప్పుడు సిక్స్ ఇయర్స్ వచ్చాయి, అదే ఫోర్ వస్తుంది. అంటే బాబుకి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు అయితే నేను నేర్చుకుంటమే సరిపోయింది. సక్సెస్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది. టైం ఎక్కువ ఏం పట్టలేదులేండి, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకున్నాక చాలా తొందరగానే వచ్చేసింది సక్సెస్. టిప్స్ వల్ల అంతే, ఇంకేమీ లేదు. వేరే వాళ్ళ దగ్గర నేర్చుకుని ఉంటే నేను అసలు సక్సెస్ అయ్యేదానే కాదు. యూట్యూబ్ దయ వల్లే. యూట్యూబ్ అంటే మొత్తం యూట్యూబ్ కూడా కాదు, యూట్యూబ్లో ఎలా ఉంటుందంటే బ్లౌజ్ అంటే ఏంటి, దాన్ని ఎలాగా కట్ చేస్తారు, ఎలా కుడతారు, అది మాత్రమే. టిప్స్ అనేవి మనం సొంతంగా కనిపెట్టుకుంటేనే సక్సెస్ అవుతాం, మన బ్రెయిన్కి తగ్గట్టు. నేను అలాగే కనిపెట్టుకుని సక్సెస్ అయ్యాను. మీరు కూడా సక్సెస్ అవ్వాలనే నా మెథడ్ చెప్తా ఉంటాను. రెండు బ్లౌజులు అయితే ఐరన్ చేశాను కదా, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నానండి నైటు పిల్లలు టీవీ చూస్తున్నప్పుడు, అంతా భోజనాలు అంతా అయిపోయిన తర్వాత నీట్గా ఐరన్ చేసేసుకున్నాను. ఐరన్ చే ఐరన్ చేసుకున్నాను కదా, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను అనమాట. రోజుకి ఎన్ని బ్లౌజులు కుడతారని అడుగుతున్నారు. నేను ఇప్పుడు ప్ర ప్రస్తుతానికైతే ఒకటే కుడతానండి. ఇదివరకు రెండు మూడు కుట్టేదాన్ని, అంతకంటే ముందు ఐదు కుట్టేదాన్ని. యూట్యూబ్ ఛానల్ లేకముందు ఐదు కుట్టేదాన్ని. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మెల్లగా తగ్గిపోయింది, టైం ఉండట్లేదు ఎడిటింగ్కి. ఆ తర్వాత ఆ తర్వాత ఇంకా మీరు కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, చాలామంది సక్సెస్ అవుతున్నారనమాట మన ఛానల్ ద్వారా. సరే అని చెప్పేసి ఉల్టా సీదా చెక్ చేసుకుంటున్నాను, బార్డర్ని బట్టి తెలిసిపోతుంది అనమాట. తర్వాత నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది, సరే ఎవరో మన వల్ల ఇంకొకరికి ఉపయోగపడుతున్నారు కదా, మనకు కూడా ఎంతో కొంత వస్తుంది కదా, మరీ లాస్ అయితే రావట్లేదు, అలా అని చెప్పేసి భారీ లాభాలు అయితే రావట్లేదు, అలా గడిచిపోతుంది అంతే. సరే అని చెప్పేసి ఒకటే బ్లౌజ్ కుట్టి చాలామందిని వదిలేసాను అనమాట. కస్టమర్స్ని, కొంచెం దూరంగా ఉన్న కస్టమర్స్ని వదిలేశాను. ఎందుకు వదిలేసానంటే టైం ఉండట్లేదు, దగ్గర వాళ్ళైతే వదలడం కుదరదు, నన్ను చూస్తూ ఉంటారు కాబట్టి నువ్వు కుడుతున్నావు నాకే కుట్టట్లేదు అంటారు. దూరంగా ఉన్న వాళ్ళైతే తెలియదు కదా, అలా అనమాట. నిజం చెప్పాలంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది రెడీగా ఉన్నారండి కుట్టించుకుంటానికి. నాకు టైం ఉండక ఒప్పుకోవట్లేదు అనమాట. మళ్ళీ నేను షూట్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, చూసుకోవాలి కదా ఛానల్ని కూడా, అందుకని చెప్పేసి నేను తీసుకోవట్లేదు. లేదంటే చాలామంది రెడీగానే ఉన్నారు. మా రిలేటివ్స్ కూడా చాలామంది ఉన్నారండి కుట్టించుకుంటానికి. కానీ నాకు ఇంట్రెస్ట్ ఉండదు, రిలేటివ్స్ కుట్టడం అంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఫ్రీగా కుట్టమంటే కుడతాను తప్ప డబ్బులకి మాత్రం కుట్టను. ఇంకొచ్చేసి ఇంకొకటి కూడా అంతే, ఇంకోటి కూడా ఇలాగ గమ్ పెట్టేసుకుని ఐరన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇంకా ఈరోజు అంటే ట్యూస్డే మొత్తం కూడా ఇదే కుట్టే మొత్తం మూడు బ్లౌజులు కంప్లీట్ చేద్దామని టార్గెట్ పెట్టుకున్నాను. ఎందుకో తెలుసా, గురువారం మనకి మాకు ఫంక్షన్ తగిలిందనమాట. అంటే అయితే మనం చెప్పాను కదా పాప పుట్టిందని, eleven days eleven days function ఉంది, అదే పురిటి నీళ్ళు. నేను కొంచెం తొందరగా వెళ్ళాలి, పిల్లలు వెళ్ళిపోయిన వెంటనే. అక్కడ వీడియో అయితే షూట్ చేయనండి, బాగోదు కదా వేరే వాళ్ళ ఇంట్లో తీయటము, తిట్టుకుంటారు పని ఏం చేయకుండా ఫోన్ పట్టుకుంటా కూర్చుందని. అదనమాట. ఏడున్నర అయిందండి, అన్నీ అయిపోయిన పని. ఇప్పుడు నేను కూరగాయలకి వెళ్తున్నాను. వెళ్ళి ఇంకా వచ్చేసాను కూడా వెళ్ళి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ కూడా కనిపించి మాట్లాడారు. ఏం తెచ్చానంటే ఎక్కువ తీసుకురాలేదు, ఎలాగో ఊరు వెళ్తాం కదా మళ్ళీ మిగిలిపోయినాయి అంటే పాడైపోతాయని చెప్పేసి ఒకటి దోశల పిండి తెచ్చానండి. ఇంకోటి హాఫ్ కేజీ ఇడ్లీ పిండి, కేజీ ఏమో దోశల పిండి అనమాట. ఎందుకు తెచ్చానంటే ఇప్పుడు ఇడ్లీలు వేస్తాను, అన్నం తినట్లేదు పిల్లలు సరిగ్గా, ఇడ్లీలు తిన్ ఇడ్లీలు తెస్తే తింటారు. మార్కెట్కి వెళ్ళిపోయిన వెళ్ళినప్పుడల్లా పిల్లలకి ఏదో ఒకటి తినడానికి తెస్తానమాట. అంటే వాళ్ళకొక హ్యాపీనెస్, మార్కెట్ రోజున అమ్మ ఇది తెచ్చింది అని. మీకు గుర్తుందా, సంతలు అవుతాయి కదా ఊర్లలో, అంటే మా అమ్మమ్మ ఊరు వాళ్ళకి ఊరు వెళ్ళేదాని అనమాట. అంటే చిన్నప్పటి నుంచి మేము హైదరాబాద్లోనే ఉన్నాం, కానీ మేము సమ్మర్ హాలిడేస్కి ఊరు వెళ్ళేవాళ్ళం. రాజోలు మా అమ్మమ్మ వాళ్ళది, అంటే ఆమె చనిపోయిందిలేండి, ఇప్పుడు లేదు. అయితే రాజోలు దగ్గర అప్పనపల్లి అని పల్లెటూరు గ్రా పల్లెటూరు అనమాట. మా అమ్మ నాన్న కూడా అక్కడే పుట్టి పెరిగారు. అదే మా అమ్మ అక్కడే పుట్టి పెరిగింది, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అయితే సమ్మర్ హాలిడేస్కి వెళ్ళేవాళ్ళం కదా. ప్రతి మంగళవారం సంత అంటారంట, అదే మార్కెట్ని సంత అంటారు. ఖచ్చితంగా పప్పలు తెచ్చుకుంటారు, పప్పలు అంటారంట, అంటే ఇవే తినేవి. అదొక స్వీట్ మెమొరీ నాకు తెలుసా. అలాగే నేను నా పిల్లలు కూడా ఆ స్వీట్ మెమొరీ ఉండాలని చెప్పేసి ఏదో ఒకటి తెస్తానన్నమాట. మా వారైనా సరే ఈయన చెప్తూ ఉంటారు, మా మా నాన్న తెస్తూ ఉంటాడు మార్కెట్ రోజుని, ఎంత పెద్ద పిల్లలు అయిపోయినా సరే తెస్తారంట. అదొక స్వీట్ మెమొరీ కదా మార్కెట్ రోజుని ఇలాగా తీసుకురావడం. అలా మా పిల్లలు కూడా ఉండాలని చెప్పేసి తెస్తారనమాట. నేనైతే ఇడ్లీ పిండి ఒక దాంట్లో వేసాను, దోశ పిండి ఇంకో దాంట్లో. దోశల పిండి నెక్స్ట్ డే వేస్తాను, ఇడ్లీలు ఇప్పుడు వేస్తాను. నైట్ టైంలో ఇలాగా టిఫిన్ తినడం వల్ల కూడా కొంచెం హెల్తేనండి. ఏం తింటారు వీళ్ళు బయటేమో ఎంత చల్లగా ఉందో, మరి ఊర్లో ఎలా ఉందో తెలియదు. కానీ మా వారికైతే చెప్పాను, మీరు ఊరు తీసుకెళ్తున్నారు, నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళండి. అయినవిల్లి అయితే ఖచ్చితంగా వెళ్తామండి. ఆ అయినవిల్లి దగ్గరే తొత్తరముడి, మా అత్తయ్య వాళ్ళదైతే తొత్తరముడి, ఆ పక్కనే అయినవిల్లి ఉంటుంది అనమాట. అంటే ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందేమో. మనం బండి బండి ప్రాబ్లం, బండి లేదు ఊళ్ళో, ఇక్కడ ఉంది కానీ మాకు. అయితే ప్రతిసారి వెళ్తాము, వెళ్ళి అక్కడే భోజనం చేసి వస్తాను అనమాట. లాస్ట్ ఇయరు వ్లాగ్స్ పెట్టానండి, ఎవరు చూడలేదు, అంటే మనకు అంతగా ఫాలోవర్స్ లేదు లాస్ట్ ఇయరు. ఏమో చూద్దాం ఈసారైనా చూస్తారో లేదో. అయినవిల్లి తర్వాత వచ్చేసి ఇంకెక్కడికైనా బయటకు తీసుకెళ్ళమని అంటున్నాను అనమాట. నాకు ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది, అసలు ఎక్కడికైనా తీసుకెళ్తే బాగుంటుంది. కొంచెం రాక రాక వస్తాం కదా ఊరు. మా వారికేమో ఇంట్లో ఉండటం ఇష్టం, ఎందుకంటే చాలా డేస్ తర్వాత వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వచ్చారు కాబట్టి. అసలు నిన్న నుంచి భూమి మీద నిలబడట్లేదు తెలుసా మా వారు, టికెట్లు దొరికినాయి అని. మధ్యలో అది బ్రోకర్కి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారండి, దొరకలేదు అసలు టికెట్స్. మీడియేట్స్ మీడియేటర్స్ బాగా ఎక్కువైపోయారంట, మీడియేటర్స్ ఉంటారు కదా, చాలా ఎక్కువైపోయారంట. మనం ట్రై చేస్తుంటే నెల రోజుల నుంచి ట్రై చేస్తున్నారండి. స్పెషల్ ట్రైన్స్ ఉంటాయి కదా, ఆ స్పెషల్ ట్రైన్స్కి ట్రై చేస్తున్నారంట, అస్సలు దొరకట్లేదు. ఇలాగ ఆన్ చేయగానే అలా అయిపోతున్నాయంట. ఎప్పటి నుంచో పాపం పొద్దున్న సిక్స్ ఓ క్లాక్ కూర్చుంటారు. ఈ స్పెషల్ ట్రైన్ వేసినప్పుడల్లా ఎన్నిసార్లు ట్రై చేసినా అవ్వలేదు. ఇంకా వీళ్ళ వల్ల కాక ఇంకా మధ్యలో మీడియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళని పట్టుకున్నారనమాట. ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా తీసుకున్నారు. పర్లేదులేండి, ఇప్పుడు మనకి బస్సు మీద వెళ్తే ఐదు వేలు నాలుగు వేలు ఉంది అమలాపురంకి. అదే దీనికైతే ట్రైన్కి అయితే చాలా తక్కువ. అంటే రాజమండ్రిలో దిగుతాం మేము, డైరెక్ట్గా దొరకలేదు. నర్సాపూర్ అయితే దొరకలే, నర్సాపూర్లో దిగాలి యాక్చువల్గా అయితేనే మేము. అక్కడ దిగితేనే మాకు సెట్ అవుతుంది. రాజమండ్రిలో దిగి మళ్ళీ అక్కడి నుంచి అలాగా బస్సుల మీద వెళ్ళిపోతాం అనమాట.
పాటలండి మామూలుగా పాటలు ఉండవు ఊరెళ్తే. వెళ్ళడం ఒక పని, రా వచ్చిన తర్వాత ఇంకా పని. రెండు రోజుల వరకు అయితే మిషన్ ఎక్కాలనిపించదు, ఇంట్లో పనులు క్లీనింగ్తో సరిపోతుంది. మేము షిఫ్ట్ అయితే ఈ ఆరు నెలల్లో షిఫ్ట్ అయిపోతామండి. చూస్తున్నాం ఇల్లు, ఒక ఆంటీని అడిగి పెట్టాను, మీ ఇంట్లో ఖాళీ అయితే చెప్పండి ఆంటీ అని. అయితే నేను అడగకముందే ఖాళీ అయిందంట ఒకటి. నువ్వు ముందే చెప్పుంటే బాగుండేది కదా కుమారి, దగ్గర వాళ్ళకి ఇస్తే ఇంకా బాగుంటుంది తెలిసిన వాళ్ళకి అంటే, నువ్వు మా వారు అప్పుడు ఏం చెప్పలేదు, ఇప్పుడు సరే చూద్దామని అంటున్నారని చెప్పాను అనమాట. ఇప్పుడైతే నేను టమాటా పచ్చడి చేస్తున్నానండి. టమాటా, కొత్తిమీర, పుదీనా పచ్చడి భలే ఉంటుంది టేస్ట్, పుల్ల పుల్లగా. చింతపండు వేయాలి. ఫస్ట్ పల్లీలు వేసాను కదా, ఫ్రై చేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే టమాటాలు వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే టమాటాలు ఉంటాయి కదా, వాతం చేయకుండా ఉంటుంది, అంటే మరీ నజ్జు చేయకుండా ఉంటుంది అనమాట ఎక్కువ పెట్టుకుంటే. ఇడ్లీలు అయితే అయిపోయినాయి. పిల్లలేమో అయితే తెచ్చాను కదా, చిన్న చిన్న బోండాలు తెచ్చాను. Thirty four thirty five thirty rupees plate తింటున్నారు వాళ్ళు. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు వేసేసి మగ్గబెట్టేసేయాలి బాగా. వెల్లుల్లిపాయలు వేయటం మర్చిపోయాను, మళ్ళీ పక్కన ఫ్రై చేసి వెల్లుల్లిపాయలు వేసాను అనమాట. వెల్లుల్లిపాయలు ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా కొత్తిమీర పుదీనా ఇరవై రూపాయలు పెట్టి తీసుకున్నాను కదా, మళ్ళీ పాడైపోతుంది వాడకపోతే. ఇంకా అందుకని కొంచెం ఎక్కువ ఎక్కువ వేసి వండేస్తున్నాను అనమాట. దీన్ని కూడా బాగా ఫ్రై చేసేయాలి. చాలామంది ఉన్నారండి స్కూల్లో, మనం అదే మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు. కొంతమంది ఏమో చూసి నవ్వుతారు, నాకు వాళ్ళెవరో తెలీదు, అండ్ నా నేను తెలిస్తేనే కదా నవ్వేది, నేను కూడా స్మైల్ ఇస్తాను అనమాట. అలా చాలామంది ఉన్నారు మా స్కూల్లోనే. ఇంకా నేను బండి మీద వెళ్తాను కాబట్టి కనిపించరు అనుకుంటా, బండి మీద వెళ్ళకుండా నడుచుకుంటూ వెళ్తే ఖచ్చితంగా కనిపిస్తారు. ఇప్పుడు టమాటాలు వేసేసానండి. టమాటాలు వేసిన తర్వాత బాగా ఫ్రై చేసాను. బాగా ఫ్రై చేసేసి ఉప్పు పసుపు వేసేయాలి. ఉప్పు పసుపు వేసేసి బాగా మగ్గబెట్టేసేయాలి. లాస్ట్ చింతపండు వేయాలి, కొంచెం కొంచెం చింతపండు వేస్తే సరిపోతుంది. వెల్లుల్లిపాయలు తర్వాత ఫ్రై చేసి వేసాను. ఇది చింతపండు, మర్చిపోయాను వెల్లుల్లిపాయలు వేయటం. ఇలా బాగా మగ్గబెట్టేయాలండి. ఇలా మొత్తం కూడా మగ్గపెట్టేసుకుని మూత పెట్టేస్తాను. మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుంది కదా.
తొందరగానే మగ్గుతాయి టమాటాలే కదా. చిన్నగా మంట మీద పెట్టేసుకుని మగ్గ పెట్టేసుకోవాలి. అయిపోయినాయి, వేడి వేడిగా ఉంది. పిల్లలేమో వెయిట్ చేస్తున్నారనమాట వేడి వేడి ఇడ్లీల కోసం. చాలా బాగా వచ్చినాయి, మెత్తగా ఉన్నాయి. నాకు ఒక పని తప్పిందండి షాప్ పెట్టడం వల్ల. లేదంటే ఆ రుబ్బటాలు కడుక్కో అంతే డబ్బులు అవుతున్నాయి, ఎక్కువ ఏం అవ్వట్లేదు మనకి. మళ్ళీ ఈ మనకి జాబ్ లాంటిదే కదా యూట్యూబ్ అన్నా టైలరింగ్ అన్నా. జాబులు చేసుకునే వాళ్ళు ఎలా అయితే బయట పప్పు అలా రుబ్బించుకుంటారో అదే పని అనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళకైతే కొంచెం ఖాళీగా ఉంటే రుబ్బుకోవచ్చు. నేను మొన్నటిదాకా నేనే రుబ్బుకున్నాను ఈ షాప్ లేనప్పుడు. కానీ ఎంత ఇబ్బంది అయిపోయేదో, బాగా ప్రెషర్ అయిపోయేది అనమాట. కానీ ఇప్పుడు నాకైతే ప్రెషర్ ఏం లేదు, కొంచెం రిలీఫ్ వచ్చింది. సిక్స్టీ రూపీస్ కేజీ ఏదైనా సరే. అదే గారెల పిండి అయితే ముందు ఆర్డర్ ఇవ్వాలంట, ఎందుకంటే ఎవరు ఎక్కువ తినరు కదా. అయినా మాకు వద్దులేండి గారెల పిండి, మనకి సెట్ కాలేదు, ఆయిల్ అంతా లాగేసింది. ఇంకొన్ని వెల్లుల్లిపాయలు పక్కన ఫ్రై చేసేసి దీంట్లో వేసేస్తున్నాను. అక్కడ తాలింపుకి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. తాలింపు పెడితేనే బాగుంటుంది టమాటా చట్నీకి. జీలకర్ర ఆవాలు వేసేసాను, ఎండుమిరపకాయలు, అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసేసి ఫ్రై చేసేసాను. ఫ్రై చేసి పక్కన పెట్టేస్తాను. ఇది కూడా అయిపోయిందండి, మెత్తగా అయిపోయినాయి, అయితే మగ్గిపోయినాయి అంతా కూడా. మిక్సీ పట్టేస్తాను. ఇలాగా మ్యాష్ చేసేసుకుంటే ఇంకేమైనా పచ్చిదనం ఉంటే అంతా మగ్గిపోతుంది. ఇలాగ ఇలా మొత్తం కూడా ఇలా మ్యాష్ చేసేయాలి మొత్తం. అయిపోయింది. కరివేపాకు వేసాను తాలింపులో. ఇది మిక్సీ పట్టేసి ఇంకా దీని మీద తాలింపు వేసేసామంటే చట్నీ కూడా రెడీ అయిపోతుంది. మాకు ఈ రోజు వస్తుంది, రేపటికి వస్తుంది. ఇప్పుడు నైటు రేపటి కూడా. ఇంకా కొంచెం ఉంది తడి, లేదంటే పలుచగా అయిపోతుంది అన్నమాట చట్నీ దగ్గరగా పెట్టకపోతే. ఇంకా మా వారు కూడా వచ్చేసారండి. ఈయన కూడా టిఫిన్ అనమాట. టిఫిన్ పెడతానని చెప్పాను. కొంచెం ఎక్కువ తినేస్తే సరిపోతుంది, మరీ పొద్దున్న తినేటట్టు ఒక నాలుగు అలా కాకుండా కొంచెం ఎక్కువ తిన్నామనుకోండి ఇంకా రైస్ తినక్కర్లేదు అనమాట. మెత్తగా వచ్చినాయి ఇడ్లీలు. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే వ్లాగ్స్ ఛానల్ మీద నాకైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే చూసేది మీరు కాబట్టి మీకు నచ్చినట్టు పెట్టాలి, నాకు నచ్చినట్టు కాదు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.